Hi friends, ఈరోజు మనం తెలంగాణ కోటల్లో కాకతీయ రాజుల కోటల్లో మనం ఒక వన్ ఆఫ్ the best కోట మన Golkonda fort దగ్గర అయితే మనం ఉన్నాం, చూస్తున్నారు కదా. సో ఈ కోటకి చాలా ప్రత్యేకత ఉంది, చాలా స్పెషాలిటీ ఉంది, హిస్టరీ ఎక్కువ ఉంది. మన కాకతీయుల్ని ఈ బహమనీయులు, సుల్తాన్లు వీళ్ళందరూ ఏ విధంగా అయితే ఈ కోటను ఆక్రమించుకున్నారో, అసలు మన తెలుగు వాళ్ళ నుంచి ఇది సుల్తాన్ల చేతులకు ఎలా వెళ్ళింది ఏంటి అని దీని ఫుల్ హిస్టరీ అనేది మనం వీడియో చివరిలో వీడియో చేస్తూ మనం ఒక వీడియో గురించి మాట్లాడుకుందాం. సో లేట్ చేయకుండా మనం అయితే వీడియోలోకి వెళ్దాం. వీడియో అయితే చివరి వరకు చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఈ వీడియో చూసే నా ఫాలోవర్స్ అందరికీ నేను మొదటిగా చెప్పాలనుకునే ఒక విషయం ఏంటంటే, చరిత్ర అనేది మన ముందు తరాల నుంచి మనకి ఏ విధంగా అయితే వచ్చిందో మన తర్వాత తరాల వరకు కూడా మనం అదే విధంగా అందించాలి. సో అలా చేయాలి అంటే మీరు ఏదైనా ఒక చరిత్ర కలిగిన ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ఏ వస్తువునైనా సరే మీరు ముట్టుకోవటం కానీ వాటిని పాడు చేసే పనులు కానీ చేయకండి. సో అదే మనం మన తర్వాత తరాల వాళ్ళకి ఇవ్వగలిగే ఒక గొప్ప గిఫ్ట్ అయితే అవుతుంది. సో ఇక వీడియో గురించి స్టార్ట్ చేద్దాం. ఈ Golkonda ప్రాంతాన్ని పది వందల ఎనభై మూడో సంవత్సరం నుంచి పదమూడు వందల ఇరవై మూడో సంవత్సరం వరకు కాకతీయులు పరిపాలించేవారు. పదమూడు వందల ముప్పై ఆరులో ముసునూరు నాయకులు మహమ్మద్ బిన్ తుగ్లక్ సైన్యాన్ని ఓడించి Golkonda ను పొందాడు. పదమూడు వందల అరవై నాలుగులో Golkonda ను పరిపాలించిన ముసునూరి కాపయ భూపతి సంధిలో భాగంగా ఈ ప్రాంతాన్ని బహ్మనీ సుల్తాను మహమ్మద్ షాకు అప్పగించాడు. అప్పటి నుంచి పదిహేను వందల పన్నెండు వరకు బహ్మనీ రాజ్యానికి రాజధానిగా, ఆ తర్వాత ముస్లిం రాజులు కుతుబ్ షాహీల రాజధానిగా మారింది. కుతుబ్ షాహీల వంశస్థులు Golkonda కోటను అరవై ఏళ్ళకు పైగా శ్రమించి నూట ఇరవై మీటర్ల ఎత్తైన నల్లరాయి కొండపై శత్రు దుర్భేద్యంగా ఈ కోటను నిర్మించారు. ఈ కోట బురుజులతో కలిసి సుమారు ఐదు కిలోమీటర్ల చుట్టుకొలత కలిగి ఉంటుంది. నవాబుల కాలంలో Golkonda కోట వజ్రాల వ్యాపారానికి ఎంతో ప్రసిద్ధి చెందింది. ప్రపంచ ప్రసిద్ధమైన కోహినూర్ డైమండ్, ఒర్లఫ్, హూప్, పిట్ వజ్రాలు ఈ రాజ్యం పరిధిలోని పరిటాల, కొల్లూరు ఈ గనుల నుంచి వచ్చాయి. ఇక్కడి సంపద నిజాములను అత్యంత ధనవంతులుగా మార్చింది. పదహారు వందల ఎనభై ఏడులో ఔరంగజేబు విజయంతో నవాబుల పాలన అంతమైంది. ఆ సమయంలోనే ఔరంగజేబు Golkonda కోటను కొంతమేర నాశనం చేశాడు. Golkonda కోటలో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన స్పెషాలిటీస్ కొన్ని ఉన్నాయి. ఈ కోట నిర్మాణం జరిగి ఐదు వందల సంవత్సరాలు గడిచింది. ఇన్ని సంవత్సరాల్లో ఎన్ని విపత్తులు వచ్చినా, ఎన్ని రాజ్యాలు దండెత్తినా తట్టుకొని నిలబడి నవాబుల పాలనకు చరిత్రకు సాక్ష్యంగా ఈ Golkonda ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తుంది ఆయుధ భండాగారం. ఈ కోటకి మనకి అన్ని స్టార్టింగ్లోనే ఉంటున్నాయి. ఇక్కడ కాకుండా ఇంకా పైన పైన కూడా మనకి చాలా ఆర్మీ అయితే ఉంటుంది. సో ఎక్కువ శాతం అయితే ఇక్కడ నుంచే ఈ మన ఈ యుద్ధానికి సంబంధించిన ఫిరంగులు కానీ, నాటు బాంబులు కానీ, ఆ కత్తులు, వాటికి సంబంధించి ఆయుధానికి ఏవైతే అవసరం ఉన్నాయో వాటన్నిటిని ఇక్కడ ఉంచేవారు. దాని గురించిన మన డీటెయిల్స్ ఈ ఫ్లెక్స్ ఇక్కడ మనకు స్టార్టింగ్లో కనిపిస్తుంది. ఈ కోట లోపల ఎన్నో విశేషమైన కట్టడాలు శత్రువుల నుంచి రక్షించుకునేందుకు కోట నిర్మాణ సమయంలోనే పది కిలోమీటర్ల పరిధిలో ఎనభై ఏడు అర్ధచంద్రాకార బురుజులను, అంటే మనకి చందమామ వెన్నెల ఉంటుందిగా, ఆ వెన్నెల టైప్లో బురుజులను నిర్మించారు. ఇప్పటికీ కొన్ని బురుజుల్లో ఫిరంగులు కనిపిస్తూ ఉంటాయి.
అసలు ఈ Golkonda అనేది మంగళవరం నుండి గొల్లకొండ నుండి ఈ రెండు పేర్ల నుండి Golkonda కోటగా రూపాంతరం చెందింది. ఈ అద్భుతమైన కట్టడం వెనక ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటంటే అప్పట్లో ఉన్న ఒక గొడ్ల కాపరి మానుగల్లు అనే కోట మీద ఒక దేవతా విగ్రహాన్ని చూస్తాడు. అతను అదే ఏరియాలో ఎప్పటి నుంచో ఆ గొడ్లు మేపుతున్నా అతను ఎప్పుడూ ఆ విగ్రహాన్ని చూడకపోయేసరికి ఈ కాకతీయుల అమ్మవారే డైరెక్ట్గా ప్రత్యక్షమై అక్కడ వెలిసిందేమో అని రాజుగారికి ఆ విషయాన్ని చేరవేస్తాడు. వెంటనే రాజుగారు ఆ విషయం తెలుసుకొని అక్కడ అమ్మవారి కోసం ఒక ఆలయాన్ని అయితే కట్టించారు. ఇప్పుడు ఆ ఆలయంలోనే మనకి ఆషాఢ మాసంలో బోనాలు కూడా అక్కడే జరుగుతున్నాయి, చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటాయి. సో దాని డీటెయిల్స్ ఇంకా మనం ముందు మాట్లాడుకుందాం. ఈ Golkonda కోట అనేది కాకతీయులకు, ముసునూరు కమ్మరాజులకు ఈ ఓరుగల్లు సామ్రాజ్యాల్లో ముఖ్యమైన కోట. దీని ఎన్నో కోటలు ఉన్నా కానీ వాటన్నిటిలో ఇది చాలా ముఖ్యమైన కోట. Golkonda కోట మొదటగా పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో గియాసుద్దీన్ తుగ్లక్ కుమారుడైన ఉలాగ్ ఖాన్ గెలుచుకున్నాడు యుద్ధాల్లో. ఆ తర్వాత ఓరుగల్లుతో పాటు Golkonda కూడా మళ్ళీ ఆ ఉలాగ్ ఖాన్ చేతుల్లో నుండి విముక్తం చేయబడింది, అంటే విడుదల చేయబడింది. సో పదమూడు వందల నలభై ఏడులో గుల్బర్గా రాజధానిగా వెలిసిన బహమనీ రాజ్యానికి ముసునూరు కమ్మరాజులకి పెద్ద గొడవలు జరిగాయి. మహమ్మద్ షా కాలంలో ముసునూరు కాపే నాయకుడైన కౌలాసు కోటను తిరిగి సాధించుటకు తన కొడుకు వినాయక దేవుని పంపిస్తాడు. కానీ వినాయక దేవి ప్రయత్నంలో విఫలుడయి చనిపోతాడు. అతను ఏ విధంగా చనిపోతాడంటే పదమూడు వందల అరవై ఒకటిలో పారసీక గుర్రాల కొనుగోలు విషయంలో వచ్చిన తగాదా ఫలితంగా మహమ్మద్ షా బేలం పట్నంపై దాడి చేసి వినాయక దేవుని బంధించి ఘోరంగా చంపేస్తాడు. ఆ వినాయక దేవుని చంపి మళ్ళీ గుల్బర్గాకు తిరిగే ప్రయాణంలో మహమ్మద్ షా సైనికులను ఓరుగంటి వీరులు వాళ్ళని చంపేస్తారు. సుల్తాన్ కూడా తీవ్రంగా గాయపడతాడు ఆ యుద్ధంలో. అట్లా చేయటం వల్ల ఆ టైంలో గుల్బర్గాకు సుల్తాన్గా ఉన్న అతను ఎవరైతే ఉన్నాడో చాలా కోపం పడి ప్రతీకారంతో వచ్చి ఈ కాపై నాయకుడి మీద యుద్ధానికి వస్తాడు, చాలామంది జనాలను పోగు చేసుకొని. ఆ టైంలో ఈ కాపై నాయకుడికి ఓరుగంటి విజయనగర సహాయాలు ఏం అందలేదు. సో ఆయన ఢిల్లీ సుల్తాన్ సహాయం కోరతాడు. ఆ ఢిల్లీ సుల్తాన్ కూడా ఈ మహమ్మదీయుడు అవడంతో తోటి మహమ్మదీయుడికి యుద్ధం చేసే అతని కోసం నేను నీకు సహాయం చేయలేనని చెప్తాడు. సో ఇక ఏం చేయలేని పరిస్థితుల్లో ఈ కాపై నాయకుడు ఆ మహమ్మద్ షాతో ఒప్పందం చేసుకొని మూడు వందల ఏనుగులు, రెండు వందల గుర్రాలు, ముప్పై లక్షల డబ్బులు, వాటితో పాటు మెయిన్ ఈ Golkonda ని పూర్తిగా వదిలేస్తాడు. ఈ విధంగా పదమూడు వందల అరవై నాలుగులో Golkonda కోట హిందువుల నుండి చేజారిపోయి నవాబుల చేతిలోకి వెళ్తుంది. సో ఇట్లా ఈ నవాబులు, బహమనీలు, తుగ్లక్లు, ఖిల్జీలు ఇలా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వచ్చి చాలామందిని ఈ Golkonda కోటను పరిపాలిస్తారు. చివరిగా వచ్చిన మన ఔరంగజేబు ఎవరైతే ఉన్నాడో ఆయన వచ్చి వీటన్నిటిని అందరినీ జయించేసి ఇక ఈ Golkonda అనేది అవసరం లేదని చెప్పేసి దీన్ని ఈ నాశనం చేస్తాడు అనమాట. Golkonda నాశనం అవటానికి రీజన్ వచ్చేసి ఔరంగజేబు అని అయితే చెప్తుంది మనకి చరిత్ర.
ఈ Golkonda కోట మొత్తం మనకి ఈ ఆర్చి షేపుల్లోనే ఉంటుంది. ఈ ఆర్చి షేపులో ఉండటానికి రీజన్ ఏంటయ్యా అంటే, మనకి ఈ కోట ఎంట్రన్స్‌లో ఉంటుంది కదా, చప్పట్లు కొడితే పైన రాజుగారి భవనం దగ్గర వినిపిస్తుందని చెప్తారు. సో అట్లా వెళ్ళటానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పింది, ఈ ఆర్చ్‌లు ఈ విధంగా ఉండడం వల్లే సౌండ్ అక్కడ వినిపిస్తుందని చెప్తూ ఉంటారు. చూస్తున్నారుగా ఇక్కడైతే రీసెంట్‌గా మనకి బోనాల టైంలో వాటిలో ఈ వచ్చిన భక్తులకి ఎక్కువ ఎక్కువగా ప్లేస్ సరిపోకపోవడం వల్ల ఇట్లా కొత్తగా కొన్ని కొన్ని ప్లేసుల్ని తయారు చేసుకొని ఇక్కడే అమ్మవారిని పూజిస్తున్నారు. సో దానికి కొంచెం పక్కకు వస్తే మనం ఇక్కడ ఈ చెట్టు కింద రీసెంట్‌గా ఈ ప్లేస్ అయితే కొంచెం ఫేమస్‌లోకి వస్తుంది. ఇక్కడ కూడా బళ్ళు ఇవ్వటం, ఇక్కడ కూడా బోనాల టైంలో మంచిగా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు ఫెస్టివల్ని. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వస్తే ఎక్సలెంట్ వ్యూ పాయింట్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్నది ఎక్కడంటే, ఈ అప్పట్లో ఈ వజ్రాలు, బంగారం అవన్నీ రాసులుగా పోసి వేలం పాట వేసేవాళ్ళు కదా, దానికి ముందు ఉన్నాం అన్నమాట మనం. ఈ వ్యూ మనం Golkonda fort లో చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. చల్లగా ఉంటుంది, కిందంతా గడ్డి ఉండి చాలా కూల్గా ఎటు చూసినా కానీ చుట్టూ Golkonda కోటలు కనిపిస్తూనే ఉంటాయి. సో అలా మనం ఇంకొంచెం ముందుకెళ్తూ ఉంటే ఇంకా మనకి మెయిన్ వ్యూస్ అయితే ముందు ఉంటాయి. ఈ Golkonda కోటలో మొత్తం మనకి మూడు స్టెప్పులుగా ఉంటుంది. ఒక్కో స్టెప్లో మూడు వందల అరవై మెట్లు ఉంటాయంట. సో ఆ మెట్లన్నీ అయితే ఎక్కాలి మనం. ఈ ఎస్పెషల్లీ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ Golkonda కోట కట్టిన రాళ్ళు, ఆ రాళ్ళకు ఒక స్పెషాలిటీ ఉందన్నమాట యూనిక్గా. ఇది మ్యాక్సిమం ఇండియాలో చాలా తక్కువ కోటలు అయితే ఆ టెక్నిక్తో అయితే నిర్మించారు. అది ముందు చెప్తాను. కింద నుంచి చూస్తే ఈ నీటి కొలంలో ఎంతో లోతులో ఉంటుంది, ఇది ఏంటి డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి దగ్గరకు వచ్చి అయితే చూసా. వచ్చి దగ్గరకు వచ్చి చూస్తే చాలా మైనస్ అయింది. ఒక చిన్న పిల్లగాడు కూడా మునగనంత తక్కువ లోతులో ఉంది. అట్లాగే స్ట్రైట్గా చూస్తున్నారు కదా, అక్కడ నుంచి ఆ నీటి కొలను దగ్గర నుంచి చూస్తే ఒక గుహలాగా అయితే ఒకటి కనిపిస్తుంది. సో అది ఎక్కడి నుంచి ద్వారం, ఏ విధంగా అదొక సీక్రెట్ ద్వారం లాగా అయితే అనిపించింది. ఏంటో దగ్గరికి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి చూస్తే అక్కడ అసలు ఏం కనిపించట్లేదు. అది బూడిపోయి అయినా ఉండొచ్చు, లేకపోతే అది ఇంకేమై ఉంటుందో తెలియదు. కానీ సమానంగా అయితే ఉంది అది. దానిపైన రాళ్ళు పేర్చారు, అది బూడిపోయిందో లేకపోతే పూర్తి చేశారో. ఈ Golkonda కోటలో చాలా అయితే ద్వారాలు కూడా మూసేసి ఉన్నాయి. ఇందాక చెప్పా కదా ఒక యూనిక్ స్టైల్తో ఈ Golkonda కోట రాళ్ళను అయితే కట్ చేశారు అని. అది ఏంటయ్యా అంటే, ఏ కోటలో అయినా సరే రాళ్లను మందుగుండుతో పెట్టి మందుగుండు పెట్టి ఆ రాళ్ళను పగలగొడుతూ ఉంటారు. సో అవి చాలా యాక్యురేట్గా పగులుతాయి. అలా చేయటం వల్ల ఆ రాళ్ళ లైఫ్ తగ్గిపోతుంది, ఆ రాళ్ళు బలం కూడా తగ్గిపోతాయి. శత్రువులు గట్టి అటాక్ చేస్తే కూలిపోతాయేమోనని చెప్పేసి ఈ రాళ్ళని అవి ఏం చేయకుండా ఓన్లీ నేచురల్ స్టైల్ నేచురల్ స్టైల్లోనే రాళ్ళకి హోల్స్ చేసి ఆ హోల్స్లో నీళ్లు పోసి ఒక నలభై రోజులు అలా ఉంచేవాళ్ళు. ఆ నలభై రోజుల తర్వాత వాటికి అవసరమైన సరైన పనిముట్లతో ఆ రాళ్ళను పగలగొట్టేవాళ్ళు.
సో దానివల్ల ఈ రాళ్ళు పగిలిపోయాయి కానీ కావాల్సిన విధంగా అంత యాక్యురేట్గా కరెక్ట్గా మనకి ఇతర కోటలతో పోల్చుకున్నంత క్వాలిటీ అయితే రాళ్ళు ఉండవు. కానీ చాలా స్ట్రెంగ్త్గా అయితే ఈ రాళ్ళు కానీ ఈ కోట కానీ అయితే ఉంటుంది. ఐదు వందల సంవత్సరాల తర్వాత కూడా ఇంత బలంగా ఉంటుందంటే Golkonda కోట అప్పట్లో కట్టిన ఆర్కిటెక్చరు, అప్పట్లో వాళ్ళు వాడిన వాళ్ళ టెక్నాలజీ, ఫిజిక్స్ని ఏ విధంగా యూజ్ చేసుకున్నారో తెలుసుకోవచ్చు. మంచి డిజైన్ అయితే ఉంది ఇక్కడ. ఫోటోలు దిగే వాళ్ళకైతే మంచి చాలా యూజ్ అవుతుంది. మన ఫోన్ కాబట్టి పెద్ద క్వాలిటీ ఏం రావట్లేదు. మిగతా వాళ్ళకైతే కెమెరాలు తెచ్చుకునే వాళ్ళకి కానీ ఓన్లీ ఫోటోలు తీసుకునే వాళ్ళకైతే చాలా బాగా ఉంటుంది ఈ ప్లేసు. ఇందాక నేను చెప్పా కదా రాళ్ళ గురించి, ఆ రాళ్ళు ఎలా ఉంటాయో సాఫ్ట్గా ఉండవు, మనకి యాక్యురేట్గా ఉండవు కార్నర్స్ అని. సో ఇప్పుడు చూడండి వాటిని ఏ విధంగా ఉన్నాయో. ఇవి ఉండటానికైతే చాలా అంటే చాలా బలంగా ఉంటాయి. కానీ సరా నిర్దిష్టమైన సైజులో కానీ నిర్దిష్టమైన షేప్లో కానీ అయితే ఉండవు. ఇది మనకి ఎండింగ్ గేట్ అనమాట. మనం కోట పైకి వెళ్ళి కిందకు వచ్చేటప్పుడు ఆ రూట్ నుంచి వస్తాం మనం. ప్రజెంట్ మనం చూస్తుంది మన గోపన్న ఉన్నాడు కదా శ్రీరామదాస్ గారు. ఆ శ్రీరామదాస్ గారిని మన తానీషా ప్రభు అప్పుడు చెరసాల్లో బంధించిన ప్లేస్ అనమాట ఇది. ఆ గోపన్న ఈ పన్నెండు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి దీంట్లో ఇక్కడ రాముల వారు, సీతమ్మ వారి వారి విగ్రహాలు చెక్కి మరియు కీర్తనలన్నీ ఈ జైలు ఈ జైల్లో ఉండే రచించాడంట. సో దీని స్పెషాలిటీ అది. మీరు కూడా వచ్చినప్పుడు ఈ ఈ జైలుని అయితే ఒకసారి విజిట్ చేసి భక్తి పరవశులు కావాల్సిందిగా నేను అనుకుంటున్నాను. అవి కనిపిస్తున్న అంతా మన గోపన్న గారి హ్యాండ్ మేడ్ అనమాట. వీటిలో ఉండి ఆయన ఈ పాటలు పాడేవాడు. కనిపిస్తుంది కదా ఆ పైన నుంచే శ్రీరామదాస్ గారికి గోపన్న గారికి ఆహారం అయితే కిందకు పంపించేవాళ్ళు. సో ఆయన పన్నెండు సంవత్సరాలు దీంట్లో అయితే ఉన్నాడని చెప్పేసి మనకి చరిత్ర చెప్తుంది. సినిమాలో కూడా చూపిస్తారుగా షూటింగ్ జరిగిన ప్లేస్ కూడా ఇదే. ఇదిగో దాని గురించి పూర్తి డీటెయిల్స్ మనకి ఇక్కడ ఉందిగా, దాంట్లో చూపిస్తున్నారు. ప్రజెంట్ ఇది చూస్తున్నారు కదా, ఈ రాయిని డైరెక్ట్ ఈ కోటకి బేస్మెంట్నే ఈ రాయిని వాడుకున్నారు. ఆ కోట చూడండి, దానికి ఒక కొలత అనేది ఏం లేకుండా ఒక సూదిగా అయితే నిర్మించారు. ఈ రాళ్ళు మనం ఇంకా దగ్గరకైతే వచ్చాం మ్యాక్సిమం అయితే. ఈ రాళ్ళు ఇంకా కొన్ని ఉన్నాయి. సో అందరూ ఎక్కేసి దిగే టైంకి మేము ఎక్కుతున్నాం, ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడ ఈ హైట్ నుంచి చూస్తే మనకి Golkonda కోటలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఒక్కో స్టెప్ నుంచి చూడటం వల్ల ఈ మనకి ప్లేస్లు అయితే ఎక్కువ పెరుగుతాయి. మనం డైరెక్ట్ హిల్ స్టేషన్కి టాప్ ప్లేస్కి వెళ్ళిపోయిన తర్వాత చూస్తే మనకు అక్కడ నుంచి చార్మినారు ఇవన్నీ కనిపిస్తాయి. ఆ సెవెన్ టాప్స్ సెవెన్ టాప్స్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో అందుకే అందరూ పైకి ఎక్కడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు. ఈ కనిపిస్తున్నది ఆహార ధాన్యాగారం అన్నమాట. యుద్ధ సమయాల్లో యుద్ధాలు ఎక్కువగా చేసే టైంలో ఈ కోటలో నుంచి ఎవరు బయటకు వెళ్ళలేని టైంలో ఆ ఆ ధాన్యాగారం అయితే చాలా యూజ్ అయ్యేది అంట. ఈ ప్రజెంట్ చూస్తుంది మనం ఇక్కడ రాజుల రాజావారి ఈ నీళ్ళ కొలను ఇది. ఇప్పుడు దీంట్లో అయితే వాటర్ స్టాక్ అయితే లేదు, కానీ అప్పట్లో దీంట్లో వాటరే యూజ్ చేసేవాళ్ళంట. ఈ కనిపిస్తుంది కదా దోమినారు, మన చార్మినార్ని దీని ఇన్స్పిరేషన్ తోటి అయితే నిర్మించారని చెప్పేసి అయితే చెప్తారు. సో చూస్తున్నారు కదా దీని స్పెషాలిటీ అది. వీటి చార్మినార్ కంటే ముందు నిర్మించింది ఇది, దీని స్పెషాలిటీతో నిర్మించారు. ఇది అప్పట్లో రా అప్పట్లో భట్లు వాళ్ళు ఉండడానికి కోసం నిర్మించిన ఈ కోట. ఇది పూర్తిగా పాడైపోవటానికి అయితే వచ్చింది. చెప్పా కదా ఇందాక, ఇక్కడున్న ప్రతి షేపు ఇక్కడ డిజైన్స్ మొత్తం కేవలం ఈ ఆర్చులు తోటే ఉంటాయి, రౌండ్గా ఉంటాయి. అమ్మవారి దగ్గరికి అయితే మనం వచ్చాం. ఇంకో టెంపుల్ ఇందాక మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, అప్పట్లో స్థానికంగా ఉన్న కాకతీయ రాజు ఇక్కడ అమ్మవారి ఆలయం కట్టించారని. రీసెంట్ టైమ్స్లో మనకి బాగా ఎక్కువగా బోనాల పండుగ అయితే ఇక్కడ డెవలప్ జరుగుతూ వస్తుంది. మనకి నెక్స్ట్ రాబోయే డబుల్ స్మార్ట్లో కూడా స్టెప్ అమ్మార్ సాంగ్ ఇక్కడే షూట్ చేశారు. సో ఫైనల్లీ మనమైతే టాప్ ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి ఈ ప్లేసుల్లో మనకి చాలా అంటే చాలా యూనిక్గా చాలా కొత్త డిఫరెంట్ స్టైల్స్తో అయితే ఇక్కడ దీన్ని నిర్మించారు ఈ కోటను. ఇక్కడ ఒక ఒక ప్రత్యేకమైన ఒక స్పాట్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏసీ లాగా ఉంటుందన్నమాట మనకి. వీళ్ళు నేచురల్గా అట్లా ఏసీ క్రియేట్ అయ్యేటట్టు ఇక్కడ ఒక ప్లేస్ని అయితే క్రియేట్ చేశారు. సో ఆ ప్లేస్ని ఎత్తుక్కుంటూ అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఎక్కుతున్న ఈ మెట్లు ఏవైతే ఉన్నాయో ఇవి ఓన్లీ రాజా రాజుగారు రాణిగారు వాళ్ళిద్దరు మాత్రమే రావడం కోసం నిర్మించుకున్న మెట్లు అవి. ఈ ఎక్కడానికి ఒకవైపు, దిగడానికి ఇంకోవైపు చూసేవాళ్ళు. సో చూస్తున్నారుగా ఇక్కడ నుంచి చూస్తే మనకి వ్యూ పాయింట్స్ ఎలా ఉన్నాయి. ఇట్లా మనకి రౌండ్గా ప్రతి వైపు ఈ వ్యూ పాయింట్లు అయితే ఉంటాయి. మ్యాక్సిమం మన కనుచూపు మేర వరకు హైదరాబాద్ అయితే కనిపిస్తుంది. అంత హైట్లో అయితే ఈ Golkonda కోటను అప్పట్లో నిర్మించారు. సో చూడండి ప్రతి సైడు ఈ వ్యూ పాయింట్ అనేది ఉంది. ఇది రాజుగారు వాళ్ళ గెస్టులతో మాట్లాడటం కోసం, వాళ్ళ మంత్రులతో ఉండటం కోసం ఇక్కడ ఒక సింహాసనం కూడా ఉండేదంట, కానీ అది తీసివేశారు. ఈ ప్లేస్ అయితే దానికి యూజ్ చేసేవాళ్ళంట. ఇక్కడ నుంచి చూస్తే ఆ వ్యూ పాయింట్ అయితే ఎంత అందంగా ఉందో. రాజుగారు ఇక్కడ నుంచి ఆ మనం స్టార్టింగ్లో క్లాప్స్ కొడితే వినిపించే ప్లేస్లో ప్రజెంట్ మనం ఉన్నాం అనమాట. ఇక్కడ అక్కడ ఏమన్నా ప్రాబ్లం అయితే ఆ న్యూస్ ఇక్కడ రావటం కోసం వాటిని అయితే డిజైన్ చేశారు. సో ఇక్కడ నుంచి Golkonda కోట అంతా ఈ వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో మీరే ఒకసారి చూడండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీ అందరికీ చాలా thank you. నా వీడియో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.